భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య మరికొన్ని గంటల్లో మ్యాచ్ స్టార్ట్ అవ్వబోతోంది. ఈ క్రమంలో భారత జట్టు పైన చాలా అంటే చాలా ఆశలున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే భారత జట్టే గెలుస్తుంది. ఆసియా కప్ 2025 సీజన్కి మోస్ట్ హాట్ ఫేవరెట్ ఏదైనా ఉందంటే అది భారత జట్టు అనే మనం అందరం కూడా అనుకుంటున్నాం. అయితే ఈ క్రమంలో కనుక చూసుకున్నట్టయితే సీనియర్ ఆటగాళ్ళు కోహ్లీ, విరాట్ లాంటి వాళ్ళు లేరు. అక్కడ కూడా అంటే పాకిస్తాన్లో కూడా బాబర్, రిజ్వాన్ లాంటి సీనియర్ ఆటగాళ్ళు లేరు. సో ఈ క్రమంలో బూమ్రా అలాగే షాహిద్ ఆఫ్రిది వీళ్ళిద్దరే చాలా కీలకంగా మారబోతున్నారు. దీనిపైన పాకిస్తానీ ఆటగాళ్ళు ఎలా స్పందించారో చూద్దాం. మొదటగా ఆఫ్రిది మాట్లాడుతూ ఏమన్నాడంటే, మేము ఏ ఏ గేమ్ అయినా సరే మంచి వ్యూహాలతోనే ముందుకొస్తాం. భారత జట్టులో ఉన్న కొంతమంది బ్యాట్స్మెన్స్ మా టార్గెట్. ఆ బ్యాట్స్మెన్స్ ని మేము పవర్ ప్లేలోనే వికెట్లు తీయాలన్న ఆలోచనతో ఉన్నాం. అయితే దుబాయ్ పిచ్చెస్ అనేవి మాకు అనుకూలంగానే ఉన్నాయి. మేము ఖచ్చితంగా రాణిస్తామన్న దృఢ నిశ్చయం మాకుంది. భారత జట్టును అంచనా వేయటంలో మేము చాలా ముందున్నాం. ప్రతి విషయంలో కూడా మేము చాలా డీప్ అనాలిసిస్ చేసి మాత్రమే ఆ బరిలోకి దిగుతాము అంటూ భారత జట్టును ఓడించడం మాకు సులువు అంటూ చెప్పుకొచ్చాడు. ఇక హ్యారిస్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, భారత జట్టు బ్యాట్స్మెన్స్ చాలా అంటే చాలా డేంజరస్. మొదటగా వాళ్ళని భారీ స్కోర్ చేయకుండా కట్టడి చేయడమే మా తక్షణ కర్తవ్యం. ఖచ్చితంగా మా బౌలింగ్ యూనిట్ దానికి సిద్ధమై ఉండాలి అన్న విషయం మాకు ముందుగానే తెలుసు. అందుకనే దానికి తగ్గట్టుగానే మేము ప్రణాళికలను రచించుకుంటున్నాము. మరీ ముఖ్యంగా సూర్యకుమార్ యాదవ్ టీ20లకు చాలా ఫేమస్. ఆ ఆటగాడి విషయంలో ఖచ్చితంగా మేము కొన్ని ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటాము. ఇక ప్రతి ఒక్క ఆటగాడు తనదైన రీతిలో ఆడుతున్నాడు అంటూ హ్యారిస్ చెప్పుకొచ్చాడు. ఇక ఫఖర్ జమాన్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, భారత జట్టు మోస్ట్ హాట్ ఫేవరెట్ అని అయితే నేను అనుకోవట్లేదు. అయితే మేము ఎటువంటి జట్టుకైనా సరే మా లోపాలని మేము సరిదిద్దుకుంటాం. మేము ఖచ్చితంగా అన్ని విషయాల్లో మంచి స్కిల్ సెట్ని ప్రదర్శిస్తే తప్ప మేము ఏ గేమ్ అయినా సరే గెలవము అన్న విషయం మాకు తెలుసు. ఈసారి ఆసియా కప్ 2025 సీజన్ మాకు కలిసి వచ్చే విషయం. ఎందుకనంటే గత 2-3 సిరీస్లో మేము బాగా రాణిస్తున్నాం. భారత జట్టు కన్నా కూడా మాకు మంచి ఎక్కువగా ఎక్స్పీరియన్స్ ఉంది. అంతేకాకుండా మాకున్న ఆటగాళ్ళందరూ ఫామ్లోనే ఉన్నారు. బౌలర్స్ కూడా మంచిగా రాణిస్తున్నారు. ఈ సమయంలో భారత్ పైన పాకిస్తాన్ గెలవడం చాలా సులువైన విషయం అంటూ పేర్కొన్నాడు. ఇక హార్దిక్ పాండ్యా దీనిపైన స్పందిస్తూ ఏమన్నాడంటే, మేము ఎక్కువగా బేసిక్స్ ని నమ్ముకుంటాం. బ్యాక్ టు బేసిక్స్ అనేది మా గో టు నిర్ణయం అని చెప్పొచ్చు. ఎప్పుడైనా సరే బేసిక్స్ స్ట్రాంగ్ గా ఉంటేనే ఆ జట్టులోనూ ఆ మ్యాచ్ లోనూ ఖచ్చితంగా రాణించగలం.
అయితే ఈ ప్రాక్టీస్ సెషన్స్లో మేము చాలా కొత్త కొత్త ప్రయోగాలను అవలంబిస్తున్నాం. అది మాకు చాలా కలిసి వచ్చే విషయం. ముఖ్యంగా చెప్పాలి అంటే ఫీల్డింగ్లోను, బ్యాటింగ్లోను, బౌలింగ్లోను ప్రతి ఒక్క ఆటగాడు, net bowler, staff members, coaches ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకు సంబంధించి 200% ఇస్తున్నారు. మా లెవెల్కి మించి మేము కష్టపడుతున్నాం. అలాగే మేము ఎక్కడా కూడా ఒత్తిడిని తీసుకోవటం లేదు. ఒత్తిడిని జయించే క్రమంలో మేము చాలా కష్టపడుతున్నాం. ఇంతకన్నా మాకు కావాల్సింది మరొకటి ఉండదు అంటూ పేర్కొన్నాడు.